భాగ్యం ఆనందరావుని పోలీసులు అరెస్టు చేయడంతో బయటపడ్డ శ్రీవల్లి మోసం. ఇంతకు ఏం జరిగింది? అసలు భాగ్యాన్ని ఆనందరావుని పోలీసులు ఎందుకు అరెస్టు చేశారు? శ్రీవల్లి మోసం బయటపడడం ఏంటి? అసలు అరెస్టు చేయమని కంప్లైంట్ ఇచ్చింది ఎవరు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ఆనందరావు శ్రీవల్లి అయితే సారీ భాగ్యం అయితే నగల విషయం బయట పడకుండా ఉండడం కోసం ఒక చెంబులో అయితే నగలని గుడ్డ చుట్టూ మరీ పెట్టేస్తారు. అందులో తీయడానికి అందరూ శతవిధాల ప్రయత్నాలు చేస్తారు కానీ ఎవ్వరికి కూడా చెయ్యి అందులోంచి బయటకు వచ్చే అవకాశం ఉండదు. పైగా తిరుపతి చెయ్యి కూడా అందులోనే ఇరుక్కుపోవడంతో అలాగే కూర్చోబెట్టి పూజ చేసిస్తారు. అమ్మయ్య, మొత్తానికైతే ఈ నగల విషయం బయట పడలేదు అని చెప్పనేసరికి ఆవిడ గారండి, ఇప్పుడు మనం ఇంట్లోంచి బయటపడడానికి నాకు ఒక మార్గం కనిపించింది. మనం అర్జెంటుగా ఇంట్లోంచి బయటకి వెళ్ళిపోతే ఎలాంటి టెన్షన్ ఉండదు అని చెప్పనేసరికి ఇన్ని రోజులకు ఒక మంచి ఆలోచన చేశారు అంటూ ఇద్దరు కూడా ఇంట్లోంచి తప్పించుకుని వెళ్ళిపోతారు. కానీ అంతకుముందే నర్మదా ప్రేమ తెలివిగా ఆలోచించి అది లైవ్ లొకేషన్ అయితే నర్మద ఫోన్ కి పెట్టుకుంటుంది ఆనందరావు ఫోన్ నుంచి. సో వాళ్ళు అక్కడి నుంచి తప్పించుకు వెళ్ళిపోయిన తర్వాత ఛ అనవసరంగా వెళ్ళిపోయారక్క అనగానే నాకు తెలుసు ప్రేమ ఇలా జరుగుతుందని, అందుకే నేను నా తెలివితేటలతో ఒక పని చేశాను అనగానే ఏం చేసావక్క అనగానే లైవ్ లొకేషన్ ని నా ఫోన్ కి పంపించాను అనగానే సూపర్ ఐడియా అక్క, పద లైవ్ లొకేషన్ బట్టి వాళ్ళు ఎక్కడున్నారనేది చిటికలో తెలుసుకుందామని చెప్పి ఇద్దరు కూడా బయలుదేరి వెళ్తారు. ఇద్దరు కూడా బయలుదేరి వెళ్ళేసరికి ఈ లోపే ఇంట్లో వాళ్ళంతా దుకాణం సర్దేస్తారు. ఎందుకంటే అక్కడే ఉంటున్నారు, అదే బస్తీలో ఉంటున్నారంటే ఈ రోజు కాకపోతే రేపైనా సరే ఇల్లు తెలుసుకుని ఇంటికి వచ్చేస్తారన్న భయంతో వాళ్ళు కాస్త ఇంట్లో సామానమంతా సర్దుకుని వ్యాన్ లో వెళ్ళిపోవడానికి సిద్ధపడిపోతారు. సిద్ధపడిపోయేసరికి కరెక్ట్ గా అదే సమయానికి కరెక్ట్ గా ఈ లొకేషన్ పట్టుకుని వాళ్ళు అక్కడికి వెళ్ళేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వీళ్ళు వచ్చేసారు ఆవిడ గారండి అని చెప్పాను కానీ చాలా బాగుంది బాబాయ్ మీ ఏడంతస్తుల బిల్డింగు, ఎన్ని అబద్ధాలు, ఎన్ని మోసాలు, ఎన్ని కుట్రలు చేశారు, వ్యాన్కి డబ్బులున్నాయా లేదా అని చెప్పి నర్మద అనేసరికి అక్క నీ పిచ్చి కాకపోతే వాళ్ళు డబ్బులు ఎక్కడిస్తారు, అద్దె షాపులోంచి అద్దె బట్టలు తెచ్చుకుని పెళ్లిళ్ళు చేశారు, వాడికి అద్దె డబ్బులు ఇవ్వలేదు, పైగా బట్టలు కూడా రిటర్న్ చేయలేదు, వ్యానోడి దగ్గర కూడా అలాగే మాయ చేసి మసిపూసి మారేడుకాయ చేసి మొత్తానికైతే మభ్య పెట్టేస్తారు, వాడిని మోసం చేసి పంపేస్తారు. వీళ్లకు మోసం చేయడం వెన్నతో పెట్టిన విద్యక, అందుకే నగల విషయం ఎక్కడ భయపడుతుందని చెంబులో క్లాత్లో కట్టి అందులోంచి చెయ్యి కూడా రాకుండా చేసేశారు. ఎంత తెలివితేటలో వీళ్ళకి, కొంపలు ముంచే తెలివితేటలు అని చెప్పనేసరికి అమ్మాయి అమ్మాయి అది కాదు అమ్మాయి అనగాని ఎంత మాయ చేసా బాబాయ్, ఎన్ని మాయలు చెప్పావు, ఫైనాన్స్ కంపెనీలు ఉన్నాయా, ఇడ్లీ వాళ్ళకి ఇడ్లీలు ఎలాగమ్మాలో చెప్తున్నావా, అమ్మ బాబోయ్ మేము నిజమని నమ్మేశాం కదా బాబాయ్, కానీ నీ సూ నీ బాడీకి సూట్ బాగా సూట్ అయినట్లేదు, అందుకని దొరికిపోయావు అని చెప్పి మాట్లాడేసరికి అది కాదు అది కాదు అనగాని ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి మావయ్య గారిని తీసుకొచ్చి మీ నిజ స్వరూపాలు బయట పెట్టిస్తాను అని చెప్పి ఇంకా నర్మదా ప్రేమ చాలా ఆవేశంగా ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళేసరికి కానీ అక్క మనం మామయ్య గారిని తీసుకుని వచ్చేలోపు వాళ్ళు ఇంట్లోంచి వెళ్ళిపోతారు కదక్క అని చెప్పాను. కానీ అందుకే ప్రేమ నేను మా అన్నయ్యకి లొకేషన్ పంపించడంతో పాటు పోలీసులను కూడా తీసుకువెళ్ళమని చెప్పాను. ఈ పాటికి వాళ్ళని పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు తీసుకువెళ్ళే ఉంటారు. మనం సరాసరి పోలీస్ స్టేషన్కే వెళ్తే అసలు విషయం పడిపోతుంది అని చెప్పనేసరికి మంచి పని చేసావక్క, నువ్వు ఈ మధ్య చాలా తెలివిగా ఆలోచిస్తున్నావు. ఇలాంటి వాళ్ళని పట్టుకోవాలంటే మనం వాళ్ళతో పాటు కాకుండా వాళ్ళకంటే ముందే ఆలోచించాలి ప్రేమ అంటూ ఇద్దరు మాట్లాడి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చేసరికి అచ్చి బాబోయ్ తెలిసిపోయింది, నా విషయం బయట పడిపోయింది, ఇంకా నేను నా కాపురం బయట రోడ్డు మీద పడిపోయినట్టే, బా బా లేకపోతే నేను ఉండలేను, ఏం చేయాలి, మా అమ్మ చేసిన మోసాలు బయట పడిపోతాయి అని ఓ తెగ కంగారు పడిపోతుంది. తను ఏదో మంచి ఆ కోడల్లాగా ఎదుటి వారిని ఎవ్వరిని ఏమనని దానిలాగా అన్నీ నాకే వచ్చేస్తే కష్టాలు అన్నట్టు మంచి వాళ్ళకే కష్టాలు వస్తున్నట్టు తెగ బాధపడిపోతుంది. ఇంకా నా వేదవతి రామరాజు దగ్గరికి వెళ్ళి మొత్తం పోసుగుచ్చినట్టు మొత్తం చెప్పేస్తారు. ఏంటమ్మాయి ఏంటి నువ్వు అనేది అనగానే రండి మామయ్య గారు అని చెప్పి సరాసరి పోలీస్ స్టేషన్ వైపు తీసుకువెళ్ళేసరికి అదేంటి ఇక్కడికి తీసుకువెళ్తున్నారు అనగానే వాళ్ళ భాగోతం బయటపడాలి అంటే పోలీస్ స్టేషన్ లోనే ఉండాలి కదా, ఏమో మిమ్మల్ని తీసుకుని వచ్చేలోపు వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి ఎక్కడికైనా వెళ్ళిపోతే వాళ్ళు ఎక్కడున్నారో ఏంటో మాకు తెలియదు కదా, పైగా అద్దె బట్టలు అద్దె ఇళ్లల్లో ఉండే వాళ్ళు ఎన్ని చోట్లకు మారుతారో, ఎన్ని బట్టలు మారుస్తారో, ఎన్ని వేషాలు వేస్తారో మేమెలా తెలుసుకోగలం, అందుకే మమ్మల్ని బ్లేమ్ చేయకుండా ఉండడం కోసం పోలీస్ స్టేషన్ లో పెట్టించాను అని చెప్పనేసరికి ఇద్దరిని పోలీస్ స్టేషన్ లో కూర్చోబెడతారు. రామరాజు కాస్త వెళ్ళేసరికి రండి రామరాజు గారు అంటూ ఇన్స్పెక్టర్ కాస్త మొత్తం చెప్పేస్తాడు. వీళ్ళకి అంత బిజినెస్ ఉంది ఇంత బిజినెస్ ఉందని ఎవరు చెప్పారండి, అసలు మీ అబ్బాయి పెళ్లి చేసే ముందు అమ్మాయి గురించి ఎంక్వైరీ చేసే పని లేదా, మీ అబ్బాయికి పెళ్లి కావట్లేదని ఎవరిని పడితే వాళ్ళని చూసి చేసేస్తారా, వీళ్ళదో ఫ్రాడ్, ఇతను సైకిల్ మీద ఇడ్లీలు అమ్ముతారు, ఈవిడి మాయ మాటలు చెప్పి బజార్లో అన్ని అమ్మేస్తుంది, ఎవ్వరికి ఒక్క రూపాయి ఇచ్చిన పాపాను పోరు, ఎన్ని ప్రా గొడవలుంటాయో వీళ్ళ మీద, ఏదో పేదవాళ్ళు కదా చూసి చూడనట్టు వదిలేస్తాం, ఇంగో తిను నా ఫ్రెండ్, తిను మీ కోడలు వాళ్ళ అన్నయ్య అంట, చెప్పడం బట్టి తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను చెప్పండి అనగానే ఏంటి వదిన గారు అని చెప్పి వేదవతి అడిగేసరికి ఏంటత్తయ్య వాళ్ళ అవతారాలు చూస్తుంటే ఇంకా అర్థం కాలేదా, వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంటో వాళ్ళ ఇల్లు ఏంటో చెప్పనా, మనం మొదటిసారి పెళ్లి చూపులకి వెళ్తే ఆ ఇల్లు మాది కాదు అని చెప్పారే, అదే వాళ్ళ అసలు ఇల్లు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వీళ్ళ గుట్టు మొత్తం బయట పెట్టడంతో ఇంకా రామరాజు అగ్గి మీద గుగ్గిలం అయిపోతాడు. అంటే మీరు అబద్ధం చెప్పారు, మోసం చేశారు, నా కొడుకు జీవితాన్ని నాశనం చేశారు, ఎంత ద్రోహం, ఎన్ని కుట్రలు చేశారు, నా కొడుకు జీవితం సర్వనాశనం అయిపోయింది. అసలు మీరు ఎలా ఎందుకు చేశారు? మీరు ఇన్ని అబద్ధాలు చెప్పారు, మేము మీ ఆస్తి కోసం అడిగామా, మీ అంతస్తు కోసం అడిగామా అనగానే, నువ్వే కాదు నాన్న, నేను మోసపోయాను ఇన్స్పెక్టర్ గారు, వీళ్ళ మీద నేను కంప్లైంట్ ఇస్తున్నాను అనగానే, ఏమైంది పెద్దోడా అని చెప్పనేసరికి, నన్ను మోసం చేసి నన్ను మాయ చేసి వీళ్ళు నా చేత పది లక్షల రూపాయలు అప్పు చేయించారు అనగానే, ఏం మాట్లాడుతున్నావు పెద్దోడా అని చెప్పనేసరికి మొత్తం విషయం అంతా చెప్తాడు. నన్ను మోసం చేసింది చాలక, నా కుటుంబం మొత్తాన్ని మోసం చేసింది చాలక, అమాయకుడైన నా కొడుకును కూడా మోసం చేసి పది లక్షల రూపాయలు అప్పు చేసేటట్టు చేస్తారా అసలు మిమ్మల్ని అంటూ చెంప పగల కొడతాడు ఆనందరావుకి. రామరాజు గారు కంగారు పడకండి, టెన్షన్ పడకండి, వాళ్ళు ఏం చేయాలో నేను చూసుకుంటాను. పది లక్షలు మీకు ఏదో రకంగా వాళ్ళే ఇస్తారు, ఎక్కడో చోట పని చేయించైనా సరే పది లక్షలు ఇప్పిస్తాను. అయినా ఆడపిల్ల జీవితం కాబట్టి ఇంకా వాళ్ళు చేసిన తప్పుని పక్కన పెట్టి అమ్మాయిని మాత్రం కాపురానికి తీసుకెళ్తాం, అది ఒక కండిషన్ మీద అని చెప్పనేసరికి, ఏంటి రామరాజు గారు అది అనగానే, పది లక్షలు ఎప్పుడైతే ఇస్తారో అప్పుడే అమ్మాయిని కాపురానికి తీసుకెళ్తాం, ఎందుకంటే మేమిచ్చిన పది లక్షలతోనే కదా పెళ్లి చేశారు, ఆ పది లక్షలు నా కొడుకు సేటు దగ్గర అప్పు చేసి తీసుకొచ్చాడు, ఆ అప్పు మేము కట్టలేం కదా, అందుకు వాళ్ళు పది లక్షలు ఎన్ని రోజుల్లో సంపాదించి తీసుకొచ్చిస్తారో అన్ని రోజుల తర్వాత కాపురానికి తీసుకొస్తారు. వాళ్ళకి మాత్రం నేను ఆరు నెలలు మాత్రమే గడువు ఇవ్వగలను. ఎన్ని రోజులు నా కొడుకు ఒంటరిగా ఉంటాడు? నా కొడుకు జీవితం నాశనం అవుతూ ఉంటే వీళ్ళు ఎన్ని రోజులైనా కాలం గడుపుతూ ఉంటారు. అందుకోసమని ఆరు నెలలు సమయం ఇస్తున్నాను, మీ సమక్షంలోనే చెప్తున్నాను. ఆరు నెలల సమయంలో వాళ్ళు పది లక్షలు తీసుకొచ్చిస్తేనే అమ్మాయిని కాపురానికి పంపించమనండి, లేకపోతే లేదు అని చెప్పనేసరికి, సరే రామరాజు గారు రైటర్ అలా ఆయన చెప్పినట్టుగా టైప్ చేయించు అనేసరికి టైప్ చేయించారు. టైప్ చేయించేసరికి మొత్తం అంతా కూడా చూసుకుని మీరు ముగ్గురు సంతకాలు చేయండి అనగానే, వాళ్ళు సంతకాలు ఎక్కడ చేస్తారండి? ఆవిడ గారు ఎంఏ ఎంఎల్బి ఏటేటో చదివేనని గొప్పలు చెప్పింది. ఆవిడ గారు చదివింది ఫిఫ్త్ క్లాస్. సంతకం వచ్చో లేక వేలుముద్ర వేస్తారో కనుక్కుని వేలుముద్ర వేయించండి. చదువు విషయంలో కూడా అబద్ధమే, చిచ్చి అన్ని అబద్ధాలే చేశారు మామయ్య, అన్ని మోసాలే చేశారు అని చెప్పాను. కానీ ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది నర్మదా. ఏమన్నారు? నా కోడళ్ళిద్దరూ మోసం చేసి ఇంట్లోకి వచ్చారా? మోసం చేసి ఇంట్లోకి రాలా, ప్రేమించి పెళ్లి చేసుకుని ఇంట్లోకి వచ్చారు అంతే తప్ప మీలా అబద్ధాలు చెప్పి ఉన్నవి లేనట్టు లేనివి ఉన్నట్టు మోసాలు చేసి నన్ను నిలువులా ముంచేసి మరీ ఇంట్లో అడుగు పెట్టలా. నా కొడుకుల్ని మనస్ఫూర్తిగా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. నిజమే, ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కాబట్టి వాళ్ళు నిజాయితీగా ఉన్నారు. ఏ ప్రేమ లేకుండా గుడ్డెద్దు చేలో పడినట్టు నేనే మీ మోసంలో పడిపోయి నా పెద్ద కొడుకు జీవితాన్ని నాశనం చేశాను. పెళ్లి జరగట్లేదని తొందరపాటు నిర్ణయంతో మీలాంటి దుర్మార్గులు, మీలాంటి మోసగాళ్ళ కుటుంబం నుంచి తీసుకొచ్చి నా కొడుకు జీవితాన్ని నాశనం చేశాను అంటూ రామరాజు కాస్త బాధపడతాడు. మరి వాళ్ళు ఆరు నెలల్లో పది లక్షలు తీసుకొస్తారా? శ్రీవల్లిని కాపురానికి పంపిస్తారా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.